సో ఇటీవల సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అందులో ఏంటంటే ఒక పొలం పనులు చేసుకుంటున్నా లేకపోతే ఒక స్థానికుడైనా ఒక స్వామి పైన, అంటే ఆంజనేయ స్వామి మాల ధరించిన ఒక స్వామి పైన, అతని పేరు అశోక్ అనేసి కూడా తెలిసింది. సో ఆయన పైన ఏంటంటే ఒక పోలీస్ ఆయన కాలర్ పట్టుకుని లాగుతున్నాడు. లాగుతూ నేను ఎవరో నీకు చూపిస్తా, నేను పోలీస్ని, నా పోలీస్ పవర్ నీకు చూపిస్తాను అనేసి అయితే అనడం అక్కడ జరిగింది. ఆ తర్వాత వెంటనే సీన్ కట్ చేసిన తర్వాత వేలాది మంది, వందలాది మంది స్వాములు అక్కడ చేరుకొని పోలీస్ స్టేషన్ చేరుకొని, సో ఎవరైతే సదరు ఒక పోలీస్ స్వామి ఆయన పైన చేయి లేపిండో, ఎవరైతే కాలర్ పట్టుకొని గుంజిండో, సో ఆయన్ని సస్పెండ్ చేయాలని కోరుతూ చాలామంది స్వాములు రోడ్డుకెక్కిండ్రు. అసలు ఏంటి ఈ స్వామి గొడవ ఏంటి, అసలు ఆ రోజు ఏం జరిగింది అన్నది మనం ఒక్కసారి కనుక్కుందాం. అయితే ఇది మన తెలంగాణ రాష్ట్రంలోని జుక్కల్లో జరిగింది ఇది. సో ఆ జుక్కల్కి సంబంధించిన స్వామి మనతో పాటు ఫోన్ కాల్లో ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే,
జయ హనుమాన్ స్వామి.
జయ హనుమాన్ స్వామి. ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది, ఆ వీడియో మీదేనా?
మాదే మా నాదే స్వామి.
ఓకే. సో మీరు ఎక్కడ? jukkal కదా?
jukkal మండల్, మైవాపూర్ గ్రామం, కామారెడ్డి డిస్టిక్.
jukkal అంటే కామారెడ్డి దగ్గర వస్తుంది. సో మీరేం చేస్తుంటారు స్వామి?
నేను వ్యవసాయం పని కూడా చేస్తాను స్వామి, మరి ఇంకా మేస్త్రి పని కూడా చేస్తాను.
ఓకే. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఇది ఎన్ని రోజుల కిందటి వీడియో?
ఇది రెండు మూడు రోజులు అయితే స్వామి.
రెండు మూడు రోజుల కింద వీడియో. సో అసలు ఆ రోజు ఏం జరిగింది ఒక్కసారి చెప్తారా? ఎందుకంటే నేను ఇదంతా మీడియాలో ఇప్పుడు చూపిస్తున్నా.
అంటే ఇక్కడ స్వామి స్వామి ఇక్కడ ఏమైందంటే చెరువులో మట్టి కొడుతుర్రు ఇక్కడ రైతులు పొలంలోకి వేసుకుంటారు. అయితే నేను కూడా నాకు కూడా ఒక ముప్పై ట్రిప్పులు అవసరం ఉంది అన్నట్టు వెళ్ళిన వెళ్ళినా వెళ్ళిన తర్వాత అక్కడికి ఏమొక పదిహేను నిమిషాలు నేను దీక్ష చేసి మూడు గంటలప్పుడు వెళ్ళిన, ఏం పదిహేను నిమిషాలు అయిందో అక్కడికి ఇద్దరు వచ్చిర్రు, చెరువు కట్ట మీదకి వచ్చిర్రు ఆ సార్లు.
అచ్చా, police వాళ్ళు వచ్చిండ్రు ఇద్దరు.
ఆ ఇద్దరు వచ్చిర్రు. ఇద్దరు రాగానిగా కర్ణాటక ఉన్నాయి కొన్ని, మన తెలంగాణ పాసింగ్ ఉన్నాయి, మరి ఇంకా కొన్ని మహారాష్ట్ర పాసింగ్ ఉన్నాయి. అట్లయినా ఒక అరవై డెబ్బై ఉన్నాయి.
మహారాష్ట్ర అది బార్డర్ ఏరియా కదా, కొంచెం ధర్మాబాద్కి సంబంధించిన ఏరియా, ఇవన్నీ టచ్ అవుతాయి.
ఆ మొత్తం మొత్తం బార్డర్ స్వామి ఇక్కడ. ఇక ఒక రెండు మూడు కిలోమీటర్ పోతే మనకు బార్డర్, కర్ణాటక కూడా మహారాష్ట్ర కూడా.
అవును. ఓకే.
అయితే అట్లా వాళ్ళు ఇక ఆ డ్రైవర్ భయపడి అందరు పారిపోయారు. పారిపోతే నేను ఏదైతే మిషన్ దగ్గరికి వెళ్ళినో ఆ మిషన్ డ్రైవరు నా దగ్గర ఉండే. మేము ఒక ఇక చెరువు కట్టకంటే మేము ఒక పొలంలో కూర్చొని ఉన్నాం, పక్కకు వేరే పొలంలో, ఇక ఆనే చెరువు కట్ట పక్కకు కూర్చొని ఉన్నాం. మా దగ్గరకు వచ్చిండు ఆ స్వామి, మా దగ్గరకు వచ్చి ఆ డ్రైవర్ని కొడుతున్నాడు పాపం.
అచ్చా, ఫస్ట్ కొట్టడం స్టార్ట్ చేశారంటున్నారు మీరు.
అయితే నేనన్నా ఎందుకు స్వామి అతన్ని కొడుతున్నావు, మరి మేము రైతులం చెర్ల మట్టి వేసుకుంటే నీకేం ఇబ్బంది అవుతుంది, మరి నీకేం ఎస్ఐ స్వామి పంపించిందా లేకుంటే మరి ఎమ్మెల్యే స్వామి పంపించిందా, మరి ఎవరు పంపించిండు, కారణం దేని గురించి మీరు ఆపడానికి అని ఇంత అడిగిన సార్.
అంటే చెరువులో ఉన్న మట్టి తీయొద్దు, పూడికల్ని తీయొద్దు అనేసి వాళ్ళు ఏమైనా అన్నారా మీకు ముందు?
మీ సౌండ్ వస్తలేదు స్వామి క్లారిటీ.
చెరువులో ఉన్న మట్టిని తీయొద్దు, పూడికల్ని తీయొద్దు అనేసి మీకు ఏమైనా చెప్పిండ్రా వాళ్ళు?
అట్లా అట్లా ఏం అనలేదు స్వామి. ఇక డైరెక్ట్ నేను అడిగిన, ఇట్లా నేను అడిగినందుకు ఇక కాలర్ పట్టుకొని లాగిండి. ఇక
అచ్చా.
సో ఇంకేం జరిగినా మీ ఇద్దరి మధ్యలో మాటలు? అంటే కాలర్ పట్టుకునేంత ఏం జరిగింది?
ఆ ఇంతే స్వామి, నేను నేను అడిగింది ఇంతే. మట్టి దేని వల్ల ఆపుతారు సార్, మరి దేని గురించి ఆపుతారని ఇంత అడిగినందుకే నాడు నీకు చెప్తా పా పోలీస్ స్టేషన్ కానీ కాలర్ బట్టి లాగిండు.
అంటే మీరు స్వామి దీక్షలో ఉన్నారు, సో అయినా కూడా కాలర్ పట్టి లాగిండ్రు.
నేను అదే అన్నా, స్వామి మాల వేసుకున్నా కాలర్ పట్టకండి సార్, కాలర్ పట్టకండి, ఏ రకమైనా ఆడదాకా వస్తా కానీ కాలర్ పట్టకండి, మరీ మరీ బతిమలాడినా కానీ కాలర్ పట్టుకొని లాగిండు, ఈడికంటే ఆడదాకా లాగిండు.
చూసాం ఆ వీడియో అయితే మేము చూస్తూనే ఉన్నాము. ఆ తర్వాత ఏం జరిగింది? అంటే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారా లేకపోతే కాలర్ని విడిచిపెట్టేసి మీరు సెపరేట్గా పోయినరా?
లేదు ఆ తర్వాత ఇక పోలీసులు ఏం తీసుకోవాలి, ఇక ఇక్కడ మా బజరంగ్ దళ్ మా సాములు ఉంటారు జూకల్లో, ఇక ఆ వీడియో గ్రూప్ లో పెట్టినాం.
ఓకే.
గ్రూప్ లో పెడితే ఇక దానికి చూసి పోలీస్ స్టేషన్ ముంగట పోయి మంచిగా దాదాపు ఏడు గంటలకు అట్లా పోయి పన్నెండు దాకా ధర్నా చేసి ఆ స్వామి మీద కంప్లైంట్ రాసిచ్చినాం సస్పెండ్ చేయాలని.
ఏమైంది మరి? అంటే ఇప్పుడు సిఐ అయినా ఎస్ఐ అయినా ఎవరైనా పెద్దసార్లు స్పందించాలి కదా దీని మీద.
ఇక చేస్తామని రెస్పాన్స్ అయితే ఇచ్చిర్రు, చేస్తామని అన్నారు అప్పుడు. ఇక ఇంకా ఇప్పటికైతే ఏం రెస్పాన్స్ లేదు, ఇక మరి ఇంకేం చేస్తారో తెలియదు. ఇక
అంటే మీరేం కోరుకుంటున్నారు అసలు?
నేనేం కోరుకుంటున్నా అంటే స్వామి ఉత్తప్పుడు ఉన్నప్పుడు చేతేసిందంటే ఓకే, అది లాగడం ఓకే, కానీ మరీ మాలలేసి లాగడం అంటే మా హిందూ ధర్మాన్ని ముట్టుకున్నట్టు ఉన్నది ఇది మొత్తం పరిస్థితి. మా హిందూ ధర్మాన్ని కించపరిచినట్టు చేసింది స్వామి, కాబట్టి మొత్తానికి సస్పెండ్ కావాలని నా ఒక కోరిక.
సో డిపార్ట్మెంట్ పెద్దలు దీని గురించి మాట్లాడినప్పుడు వాళ్ళేం చెప్పిండ్రు? అంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటామని చెప్పిండ్రు?
డిపార్ట్మెంట్ పెద్ద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిర్రు. ఇక
అంతేకాని ఇంకా ఏం తీసుకోలేదు అంటున్నారు మీరు.
ఏం తీసుకోలేదు ఇంకా.
సో ధర్నాకు దిగింది ఎప్పుడు? ఇప్పుడు two three days back video ఇది. సో అదే రోజు ధర్నా చేసిండ్రా లేకపోతే?
అంతే అంతే స్వామి. అదే అది జరిగిన మూడు గంటలకు జరిగింది, రాత్రి నైట్ ఏడు గంటలకు మేము ధర్నా చేసినాం అంతే.
ఓకే రైట్. మీ పేరు అశోక్ కదా? Ashok Swami, thank you.
Ashok Swami, Okay.
So ఇది పరిస్థితి. సో కామారెడ్డి దగ్గర ఉన్న జుక్కల్లో అయితే ఇలా అంటే స్వామివారి దీక్షలో ఉన్నప్పుడు చాలా నియమ ఈ అంటే నియమాలు చాలా ఉంటాయి. సో అయ్యప్ప స్వామి అయినా లేకపోతే ఆంజనేయ స్వామి దీక్షలో ఉన్నా కూడా వాళ్ళని ఒక ఇంత అంటే వాళ్ళని టచ్ చేయొద్దు, లేకపోతే వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి అనేసి మనం అందరం చాలా అనుకుంటాము. అంటే మనమే వాళ్ళని టచ్ చేయడానికి వెనకంజ వేస్తుంటాం, మన మిత్రులైనా మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళైనా లేకపోతే ఇంకెవరైనా కూడా. సో అలాంటిది ఒక స్వామి పైన ఇలా కాలర్ పట్టుకుని లాగుతున్నట్టు వీడియో కూడా మనకు కనిపిస్తూనే ఉంది స్క్రీన్ పైన. సో ఇదంతా జరిగింది. సో దాంట్లో ఆయన చేసిండా అంటే తెలియక చేసిండా లేకపోతే తెలిసి చేసిండా అన్నది కూడా బయటికి రావాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. ఎందుకంటే కోపంలో కొంతమంది అంటే మా దగ్గర అధికారం ఉంది కదా, మేము చెప్పిందే వేదం అన్నట్టు, మేము చెప్పిందే వినాలి అనేసి కోపంలో సో వాళ్ళు ఏం చేస్తారు అన్నది కొంతమందికి అర్థం కాదు. అలాంటప్పుడు చేయి వేయడం అన్నది జరుగుతుంటుంది. అండ్ ఇక్కడ స్వామి దీక్షలో ఉన్నాడు కదా అనేసి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. బట్ అలాంటివేమీ ఆయన మైండ్లో రాలేనట్టయితే కనిపిస్తుంది. సో అందుకోసం కాలర్ పట్టుకుని లాగడం అయితే ఇది కనిపిస్తుంది. అండ్ ఆయన కూడా క్లియర్గా చెప్తున్నాడు, ఈ అశోక్ స్వామి అని ఆయన చెప్తున్నాడు జుక్కల్ నుంచి అయినా. సో అంటే నార్మల్గా ఉంటే నువ్వు కాలర్ పట్టుకెళ్ళి పట్టుకుని లాగినా కూడా నేను వచ్చేవాడిని, నేను అంటే తప్పు చేస్తే కాలర్ పట్టుకుని లాక్కెళ్ళినా కూడా చట్టం ముందర నేను నిలబడతాను. కాకపోతే ఇలాంటిది ఏదైతే స్వామి దీక్షలో ఉన్నప్పుడు లాక్కొని పోయినరు, అది మాకు కొంచెం నచ్చట్లేదు అండ్ హిందూ ధర్మానికే ఇది అవమానం అనేసి అయితే వాళ్ళు చెప్పుకొని వస్తున్నారు. అండ్ దీని తర్వాత వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి గుమిగూడడం జరిగింది. సో వందల మంది అక్కడ చేరుకొని సో అక్కడ ధర్నా అయితే నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత పోలీస్ పెద్దలు వచ్చిండ్రు, కఠిన చర్యలు తీసుకుంటామనేసి కూడా చెప్పినట్టయితే మనకు కనిపిస్తుంది. వీడియోలో కూడా అది క్లియర్ కట్గానే మనకు కనిపిస్తుంది. సో ఇది పరిస్థితి. అంటే సి ఒక వర్గం వాళ్ళపైన ఇలాంటి చేతులు వేసుకొని ఇలా కాలర్లు పట్టుకొని లాక్కెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే వేరే వాళ్ళ వేరే వర్గంతో ఇలాంటివన్నీ జరిగినప్పుడు సో పొజిషన్ ఎలా ఉండేది, సో ఇలాంటివన్నీ చేసేటప్పుడు కాస్త చూసి అంటే ఆలోచించాల్సిన అవసరం అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే ఒకరు ఒక నియమాల్ని పాటిస్తున్నప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి కూడా మీరు పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పడం వేరుంటుంది. బట్ ఇలా కాలర్ పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్తాము, మా దగ్గర అధికారం ఉంది కదా అనేసి ఇలాంటివి చేస్తే మేము కంపల్సరీగా ధర్నాకు దిగుతాము అండ్ న్యాయ పోరాటం చేస్తాము అనేసి అయితే ఈ స్వామి చెప్పుకొస్తున్నాడు.